Hi friends, welcome to my channel. Sudhakar ఇంటికి పోలీసులు వస్తారు. ఇక పోలీసులని చూసి అందరూ షాక్ అవుతారు. ఏంటి ఇన్స్పెక్టర్ గారు ఇలా వచ్చారు అని కౌశికి సుధాకర్ ఇద్దరు అడుగుతూ ఉండగా సుధాకర్ కార్ నెంబర్ని చెప్తాడు ఆ పోలీస్ ఇన్స్పెక్టర్. అవును సార్, అది నా కారే అని అంటుండగా ఆ కార్ నెంబర్ గల కారు బేగంపేట హైవే పైన ఒక యాక్సిడెంట్ చేసింది అని అనేస్తారు. దాంతో అందరూ షాక్ అవుతారు. ఇక యాక్సిడెంటా అని అందరూ షాక్ అవగా కేదార్ ఇలా అంటుంటాడు, అసలు మార్నింగ్ నుండి సుధాకర్ గారు ఇంట్లో నుండి బయటికే వెళ్ళనప్పుడు యాక్సిడెంట్ ఎలా చేస్తారు అని అడుగుతూ ఉంటాడు కేదార్. అవును, వైజయంతి కూడా అవును, ఇంటి నుండి బయటికి వెళ్ళని మనిషి యాక్సిడెంట్ ఎలా చేయగలడు అని అడగగానే జగదాత్రికి ఏదో గుర్తొస్తుంది. మార్నింగ్ తను గార్డెన్లో వాటర్ పోస్తూ ఉండగా బూచి కార్ని తీసుకొని వెళ్ళడం గుర్తొస్తుంది. ఇక మామయ్య గారు, బూచి అన్నయ్య మార్నింగ్ మీ కారు తీసుకెళ్ళాడు కదా అని అనగానే అవును బూచి నా కారు తీసుకొని వెళ్ళాడు అని సుధాకర్ కూడా ఒప్పేసుకుంటాడు. దాంతో అందరి అనుమానం బూచి పైకి మళ్లుతుంది. బూచి యాక్సిడెంట్ చేశాడని అందరూ షాక్ అవుతారు. ఇక యాక్సిడెంట్ ఎలా జరిగింది, బూచి అరెస్ట్ అవుతాడా, రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.